నల్గొండ జిల్లా మిర్యాలగూడలో గంజాయి అక్రమ రవాణా చేసిన అంతర్రాష్ట్ర ముఠా అరెస్ట్. అక్రమంగా గంజాయి రవాణా చేసిన అంతర్రాష్ట్ర నిందితులను బుధవారం అరెస్ట్ చేసినట్టు మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మాదక ద్రవ్యాల నిర్మూలనలో భాగంగా గంజాయి, డ్రగ్స్ అక్రమ రవాణాపై నిఘా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మిర్యాలగూడ పట్టణంలోని అగ్రిగోల్డ్ వెంచర్ సమీపంలో కొందరు వ్యక్తులు మధ్యాహ్నం గంజాయి విక్రయిస్తున్నట్లుగా సమాచారం అందడంతో వన్ టౌన్ పోలీసులు అక్కడికి చేరుకొని అరెస్ట్ చేసినట్లు పేర్కొన్నారు. మాచర్ల, గురజాల ప్రాంతాల నుండి కొందరు యువకులు గంజాయి, డ్రగ్స్ టాబ్లెట్లను కొనుగోలు చేసి ఇక్కడ అధిక ధరలకు విక్రయిస్తున్నట్లుగా తెలిపారు. అరెస్ట్ చేసిన వారిలో మాచర్ల మున్సిపాలిటీకి చెందిన బత్తుల వెంకటేష్, మిర్యాలగూడ పట్టణం వినోబా నగర్కు చెందిన గుంజ శ్రీకాంత్, గాంధీనగర్కు చెందిన ఎడవల్లి ఘని, వేముల సాయిబాబా, ముత్తిరెడ్డి కుంటకు చెందిన పురం సందీప్, రమావత్ సునీల్, సుందర్ నగర్కు చెందిన జాదవ్ మహేష్ ఉన్నట్లు తెలిపారు. వీరి వద్ద నుంచి సుమారు 3 కేజీల గంజాయి, 4 మొబైల్ ఫోన్స్, 3000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. గంజాయి విక్రయించి కొనుగోలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. త్వరలోనే గంజాయి విక్రయదారులకు కౌన్సిలింగ్ ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. గంజాయి అక్రమ రవాణా నిందితులను పట్టుకున్న సీఐలు Sudhakar, Veerababu, Nagarjuna, SI Ravikumar, constable Srinu, Nagaraju, Saidulu, Veerababu, home guard Venkateswarlu, సీతారాములను DSP అభినందించారు. సో ఇలాంటి మరెన్నో updates కోసం చూస్తూనే ఉండండి Human Rights Media. For more updates, keep watching Human Rights Media. Please like, share and subscribe now our Human Rights Media.